Hi hello welcome to Namala media. Raghava Lawrence అంటే తెలియని వాళ్ళు లేరు. తను కొరియోగ్రాఫర్, మంచి కొరియోగ్రాఫర్. స్పీడ్ డాన్సర్ అనే ఒక సినిమా ద్వారా తను హీరోగా కూడా వచ్చాడు. ఆ తర్వాత తను ఎన్నో సినిమాలకి, చిరంజీవి లాంటి సినిమాలకు కూడా కొరియోగ్రాఫర్ చేసి మంచి పేరు తెచ్చుకున్నాడు. అతనిలో ఉన్న మంచి గుణం ఏంటంటే పేదవారికి, టాలెంట్ ఉన్నవారికి అవకాశాలు కల్పించడం అనేది ఆయన యొక్క సుగుణం. ఎందుకంటే అవిటి వాళ్ళని, అంటే అంగవికలంలో ఉన్న వారిని కూడా డ్యాన్స్ చేయించి ఔరా అనిపించినటువంటి వ్యక్తి రాఘవ లారెన్స్. అంటే దైవం మనుష్య రూపేణ అంటారు అనడానికి ఈయన నిలువెత్తు నిదర్శనం అని చెప్పొచ్చు. అసలు ఏం చేయలేరు వీళ్ళు అంగవికలరు అనుకునే వాళ్ళతోటి అద్భుతంగా డ్యాన్స్ చేయించి వాళ్ళతో షబ్బాష్ అనిపించాడు. అంతేకాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు. వృద్ధులకు, పేదవాళ్ళకి సంస్థలు నెలకొల్పి వాటిని నడిపిస్తూ చాలా ఉదార స్వభావం కలిగినటువంటి రాఘవ లారెన్స్ మరోసారి తన దాతృత్వాన్ని, తన ఉదార స్వభావాన్ని చాటుకున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే తను నివసిస్తున్న ఇంటిని ఉచితంగా పాఠశాలకు ఇచ్చేశాడు. అది పాఠశాల, అందులో పేద విద్యార్థులు చదువుకోవాలని ఒక విద్యా పరంగా తనకున్నటువంటి ఇంటిని కూడా ఇచ్చాడంటే ఒక్కసారి ఆలోచించండి. తన దగ్గర ఉన్న శిష్యుని కూడా అందులో ఉపాధ్యాయుడిగా చేయమని చెప్పాడు. ఇలాంటి ఉదార స్వభావం ఉన్న రాఘవ లారెన్స్ నిజంగా పేద విద్యార్థుల పట్ల, వృద్ధుల పట్ల దేవుడే అని చెప్పొచ్చు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please to subscribe Namala media. Thank you.